Tollywood star hero, Janasena అధినేత, ఆంధ్రప్రదేశ్ Deputy CM Pawan Kalyan గారు ఎన్డీఏ ప్రభుత్వంలో తనకు కేటాయించిన కీలక శాఖలపై వరుసగా సమీక్షలు నిర్వహిస్తూ బిజీ బిజీగా గడుపుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ క్రమంలోనే పంచాయతీరాజ్, ఇంజనీరింగ్, ఐఐబి ప్రతినిధులతో సమావేశమైన Pawan Kalyan గారు గ్రామీణ రహదారుల నిర్మాణంపై లోతుగా చర్చించారు. ఈ సందర్భంగా అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు పవర్ స్టార్ Pawan Kalyan గారు. గ్రామాలకు రహదారుల అనుసంధానంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తే ప్రగతి సాధ్యమని Deputy CM Pawan Kalyan గారు అభిప్రాయపడిన విషయం మనకందరికీ తెలిసిందే. దానికి జరగాల్సిన పనులు ప్రస్తుతం వేగంగా జరుగుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు తన అన్న మెగాస్టార్ Chiranjeevi గారి కోసం ఒక నిర్ణయం తీసుకున్నారట. దాని ప్రకారం ఇండస్ట్రీలో Chiranjeevi గారే పెద్ద అని Pawan Kalyan గారు ప్రకటించనున్నారట. ఇండస్ట్రీలో ప్రతి విషయం Chiranjeevi గారు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం ముందు ఉంచనున్నారట. దీంతో Pawan Kalyan గారి సంచలన నిర్ణయంతో షాక్లో ఉందట ప్రస్తుతం ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ విభాగం పనుల్లో పారదర్శకతను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో క్షమిస్తానని మాట ఇచ్చారు. ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించేందుకు వీలుగా పోర్టల్లో ప్రత్యేక ఏర్పాట్లు ఉంటాయన్నారు. రాష్ట్ర ప్రభుత్వం సమకూర్చాల్సిన 30% మ్యాచింగ్ గ్రాంట్ను 10%కి తగ్గించే విధంగా అవసరమైన మార్పులు చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతామని Deputy CM Pawan Kalyan గారు తెలిపారు.